YogaManjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు ప్రత్యేక శుభాశీస్సులు తెలియజేస్తూ కుజ ఫలితాలు వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి మీ రాశ్యాధిపతి అయినటువంటి kujadu, మీ షష్టమ స్థానాధిపతి అయినటువంటి kujadu ఈ నెల జూలై 12వ తేదీ నుంచి ఆగస్టు 26 వరకు వృషభ రాశిలో ప్రవేశించి సంచారం చేస్తుంటాడు. వృషభ రాశిలో మీ ధనాధిపతి పంచమాధిపతి అయినటువంటి గురువుతో కూడా కలయబోతున్నాడు. అలాగే భాగ్యాధిపతి అయినటువంటి చంద్రునితో కూడా కలయికలు జరగబోతున్నాయి. కాబట్టి వృశ్చిక రాశికి సప్తమ స్థానంలో గురు చంద్ర కుజుల యొక్క కలయిక త్రిగ్రహ యోగం, గురు కుజుల కలయిక ద్విగ్రహ యోగం ఇవన్నీ కూడా విశేషంగా జరుగుతున్నాయి. మరి సప్తమ స్థాన కుజుని ఫలితాలు కాస్త ఇబ్బందికరంగా ఉన్న ఈ యోగంతో ఒక ప్రత్యేకమైనటువంటి, అంటే ఈ గ్రహాల కలయికతో ఒక ప్రత్యేకమైన యోగం పట్టబోతున్నది వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి ఈ kujadu స్వర్ణమూర్తిగా మరింత విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు, దుష్ఫలితాలను తగ్గించబోతున్నాడు. ముఖ్యంగా మరి ఈ kujadu అయినంత వరకు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి, వ్యవహార రంగంలో ఉన్నటువంటి వారికి, ఉన్నత ఉద్యోగాలలో పదవులలో ఉన్నటువంటి వారికి చాలా విశేషించి యోగించే అవకాశం ఉంది. అలాగే మరి విద్యార్థులకు, పోటీ పరీక్షలు రాసేవారికి, తర్వాత ఉన్నత ఉద్యోగాలను సంపాదించుకునేవారికి, వివాహ ప్రయత్నాలు చేసేవారికి, అలాగే సంతానం గురించి ఆలోచించేవారికి అందరికి కూడా ఈ యొక్క యోగం చాలా పనిచేస్తుందని చెప్పాలి. పంచమ భాగ్యాధిపతులు లగ్నాధిపతి అంటే రాశ్య చంద్రుడు, kujadu, గురువు చాలా విశేషంగా ఉంది. ఒక షష్టమాది ఫలితం అలా ఉన్నా కానీ ఏదున్నా ఇది వృశ్చిక రాశి వారికి ఈ కుజ ఫలితం ప్రత్యేకంగా అనూహ్యంగా మంచి ఫలితాలను ఇస్తుంది అనేది శాస్త్ర పరిధిలో నా ప్రగాఢ విశ్వాసం మీకు తెలియజేస్తున్నాను. స్వర్ణమూర్తిగా కూడా మంచి ఫలితాలు చేస్తున్నాను. మీకు తోటి సోదరులకు కూడా ఇది అనుకూలమే కావచ్చు. అలాగే ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో, అందులో రెస్పిరేటరీ ప్రాబ్లం, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్లకు కొంత రిలీఫ్ ఉండవచ్చు. కాబట్టి ఏదేమైనా ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తనే తీసుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు కొంత శుభానికి అనుకూలంగా ఉన్నప్పటికీ, శుభసూచకాలు ఉన్నప్పటికీ కూడా ప్రెగ్నెన్సీ సంబంధమైన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. వైద్య సలహాలను పాటించండి. దీని విధంగా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. విశాఖ నక్షత్ర జాతకులకు అనూహ్యమైనటువంటి ఫలితాలు ఈ ప్రారంభంలోనే మీకు రాబోతున్నాయి. తర్వాత జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి ఫలితాలలో కొద్దిగా సంఘర్షణాయుతంగా ఉన్న వాతావరణం ఉన్నప్పటికీ, వాద ప్రతివాదాలు ఉన్నప్పటికీ, కొద్దిగా శారీరక అలసట ఉన్నప్పటికీ ఏదున్న సమస్యలను మీరు చమత్కారంగా జాగ్రత్తగా పరిష్కరించుకోగలుగుతారు. ఆ తదుపరి ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 వరకు ఉన్నటువంటి ఫలితాలు మీకు అత్యంత అనుకూలంగా ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే శుభ ఫలితాలు, మీ వ్యవహారాలన్నిటి కూడా శుభం కలుగుతుంది. అనురాధ నక్షత్ర జాతకులకు ప్రారంభంలో జూలై 12 నుంచి జూలై 26 మధ్యన కొద్దిగా శారీరక మానసికమైన ఒత్తిడులు, పనులలో జాప్యం ఉంటుంది. ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీగా ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా, పిల్లల ఆరోగ్యాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ యొక్క ఇతరులతో ఉన్న అనుబంధాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. కొంతవరకు ఆలస్యంగా మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి ఫలితాలు మీకు చాలా విశేషంగా అనుకూలమైనటువంటి ఫలితాలు, సత్ఫలితాలు పొందగలుగుతారు. ఆ తదుపరి విషయాలలో కూడా మీకు ఆగస్టు 26 వరకు కూడా ఉన్న ఫలితాలలో కూడా కాస్త ఆలస్యంగానైనా మంచి ఫలితాలే పొందగలుగుతారు. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు ఏదో ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకోవలసినటువంటి ఒత్తిడి మీ వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో కనిపిస్తున్నది. ఆ తదుపరి మీరు మీ వ్యక్తిగత జీవితంలోనే కొన్ని మంచి పనులు చేయడానికి ప్రారంభిస్తారు. కొంత ఆలస్యంగానైనా పనులు సాధిస్తారు, కొంత శ్రమ కోర్చుకుంటారు. ఆ తదుపరి మీకు ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో మంచి శుభయోగాలు మీరు పొందబోతున్నారు. కొన్ని శుభకార్యాలు కూడా చేయబోతున్నారు. చాలా విశేషంగా మంచి ఫలితాలు పొందగలుగుతున్నారు. వృశ్చిక రాశికి సంబంధించి రాజకీయ రంగంలో ఉన్న వృశ్చిక రాశి, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశికి, ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశికి ప్రత్యేకమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. సాధారణంగా అన్నిటికి కూడా వృశ్చిక రాశి వారికి ఈ యొక్క యోగాలు, కుజ సంచారంతో ద్విగ్రహ తిగ్రహ యోగాలు మంచి ఫలితాలని ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క ఎవరైనా వృశ్చిక రాశిలో ఈ యొక్క ఈ సమయంలో పుట్టినటువంటి వారికి మంచి ఫలితాలు కూడా ఉండేటువంటి అవకాశాలు, మంచి యోగ జాతకుడు అని చెప్పడానికి కూడా అవకాశం ఉంది. ఇది వృశ్చిక రాశి సంబంధించిన ప్రత్యేక కుజ ఫలితాలు. మీరు దీనికి గాను శివార్చన, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన అర్చనలు ప్రత్యేకంగా చేసుకోండి. మీ ఇష్టదైవాన్ని కూడా ప్రార్థన చేసుకోండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.